పారిజాతం అవుట్ హౌస్లో ఉన్న దీప దగ్గరికి వచ్చి ఇక దీపను చాలా ఘోరంగా అవమానిస్తుంది. ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఇలాగ పరాయి వాళ్ళ పంచన చేరి ఈ రకంగా రెస్ట్ తీసుకోరు అని చెప్పేసి దీపను నానా మాటలు అంటుంది. అయితే దీప, నేను ఏ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నానో మీకు తెలుసు కదండి అంటే, ఏం తెలుసు ఏం తెలుసు, నువ్వేమన్నా మా చుట్టానివా మా పక్కనివా? అయినా ఈ రకంగా పెద్ద పెద్ద ఇళ్లలో వాళ్ళని చూసి ఇలాగే నీలాంటి లేని వాళ్ళు తిష్ట వేస్తారు అంటూ నానా రకాలుగా దీపని హింసిస్తుంది. చిన్నప్పటి నుంచి దీపకు పారిజాతానికి ఉన్న వైరం అలాంటిది మరి. అయితే బయటికి వెళ్ళిపోతుంటే మాత్రం నిరుపము అంటే అదేనండి మన కార్తీక్ అడ్డుపడతాడనమాట. అడ్డుపడేసరికి ఇక దీప తనని వారిస్తుంది. మమ్మల్ని వెళ్ళనివ్వండి అంటే కార్తీక్ మాత్రం మీరు లోపలికైనా వెళ్ళండి, లేకపోతే మా అత్తని పిలుస్తాను, మా అత్తకి చెప్పి మీరు బయటికైనా వెళ్ళండి అని మొండికేసేసరికి దీప చేసేది లేక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత పోలీసులు కొంతమంది రౌడీ వెధవల్ని తీసుకొచ్చి దీపను గుర్తుపట్టమని చెప్తారు. కానీ దీప మాత్రం పారిజాతం వెనకాల ఉండే ఈ బంటుగాడిని అనుమానిస్తూ ఉంటుందన్నమాట. మొత్తానికైతే మాత్రం ఒకరి తర్వాత ఒకరిని చూస్తూ ఇక ఏమంటుందంటే వీళ్ళెవరూ కాదు అని చెప్తుంది. సరిగ్గా చూడు దీప అని కార్తిక్తో పాటుగా పోలీసులు చెప్పినప్పటికీ నాకు వాళ్ళు బాగా గుర్తున్నారని వీళ్ళెవరూ కాదు అంటూ తెగేసి చెప్తుంది. కానీ ఆ తర్వాత మాత్రం దీప మా ఊరు వెళ్ళిపోతానని, అక్కడి నుంచి నేను కావాలంటే ఇక్కడికి వస్తానని చెప్పడంతో సుమిత్ర బాధపడి అలా జరగడానికి వీల్లేదు అని చెప్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.